అందరికీ నమస్కారం. మన తెలుగు ఛానల్కి స్వాగతం. ఇవి డిఎస్సిలో టెట్కి యూజ్ అవుతాయండి మనకి. ఇవి చాలామందికి తెలియదు. మనకి డిఎస్సిలో టెట్లో వస్తూ ఉంటాయి ఈ క్వశ్చన్స్. ఎలా రాయాలో అర్థం కాదు చూడండి. దాన్ని వివరంగానే మనం ఇప్పుడు ఈ వీడియోలో నేర్చుకుందాం. వర్ణోత్పత్తి స్థానాలు. ఫస్ట్ ఏంటిది? కంఠ్యాలు. కంఠ్యాలు అని అంటే తెలుస్తుంది దాంట్లోనే కంఠం నుండి పలికేవి. కంఠం నుండి పుట్టిన వర్ణాలను కంఠ్యాలు అని అంటారు. అవి ఏమేంటి? అ, ఆ, క, ఖ, గ, ఘ, జ, హ, విసర్గ. దీన్ని విసర్గ అంటారు కదా, రెండు సున్నాలని విసర్గ. మళ్ళీ ఒకసారి చూడండి. కంఠ్యాలు ఏమేంటి ఇక్కడ? కంఠం నుండి పుట్టిన వర్ణాలు. వర్ణాలు అంటే అక్షరాలు, లెటర్స్ ఇంగ్లీష్లో. అ, ఆ, క, ఖ, గ, ఘ, జ, హ, విసర్గ. తాళవ్యాలు. తాలువులు అంటే ఏంటి? దవడలు. దవడల నుండి పుట్టిన వర్ణాలు. తాళవ్యాలు అంటే ఏంటిది? దవడల నుండి పుట్టిన వర్ణాలు. వర్ణాలు అంటే చెప్పాను కదా, అక్షరాలు. ఇ, ఈ, చ, ఛ, జ, ఝ, ఇన్యా, యా, షే. చూడండి, తాళవ్యాల నుండి పుట్టిన అంటే దవడల నుండి పుట్టిన వర్ణాలు ఇ, ఈ, చ, ఛ, జ, ఝ, ఇని, యా, ష. మూర్ధన్యాలు. మూర్ధన్యాలు అని అంటే ఏంటిది? తల నుండి పుట్టి అంగిలి సాయంతో పలికేవి. రు, రూ, ట, ఠ, డ, ఢ, అణ, ర, ష. మూర్ధన్యాలు అంటే ఏంటిది? తల నుండి పుట్టి అంగిలి సాయంతో పలికేవి మూర్ధన్యాలు. రూరు, ట, ఠ, డ, ఢ, అన, ర, ష. దంత్యాలు. దంత్యాలు అంటే దంతాల నుండి పుట్టినవి. లుల్లు, తత్థ, దద్ధ, న, ల, స. దంత్యాలు అంటే ఏంటిది? దంతాల నుండి పుట్టినవి లుల్లు, తత్థ, దద్ద, న, ల, స. ఐదవది ఓష్ట్యాలు. ఓష్ట్యాలు అంటే పెదవులు. పెదవుల నుండి పుట్టినవి. పెదవుల నుండి ఏమేమి పుడతాయి? ఉ, ఊ, ప, ఫ, బ, భ, మ. మీరు పలికి చూడండి కావాలంటే మీకే తెలుస్తుంది. పెదవుల నుండి పుట్టినవి ఉ, ఊ అంటే ఓష్ట్యాలు. ఉ, ఊ, ప, ఫ, బ, భ, మ. ఆరవది అనునాసికాలు. అనునాసికాలు అంటే ముక్కుతో పలికేవి. ఇన్యా, ఇని, అణ, న, మ. ముక్కు మీద వేలు పెట్టుకొని మనము పలికితే మనకి ముక్కు దగ్గర సౌండ్ వస్తుంది చూడండి కావాలంటే. వీటిని మనం ముక్కుతో పలుకుతాము. వర్గాలకి ఐదవ లెటర్లు అని అంటారు. ఇవి ఐదవ లైన్లో ఉంటాయి వరుసగా. ఇన్యా, ఇని, అన, నా, మ.
కంఠతాళవ్యాలు కంఠం తాలువుల నుండి పుట్టినవి. తాలువులు అంటే ఇదివరకు చెప్పుకున్నాం దవడలు అని. కంఠం తాలువుల నుండి పుట్టినవి తాళవ్యాలు. అవి మూడు ఉంటాయి. A A I, A A I. ఇవి కంఠతాళవ్యాలు అంటారు. కంఠతాళవ్యాలు అంటే కంఠం తాలువుల నుండి పుట్టినవి. కంఠోష్టాల నుండి పుట్టినవి. కంఠోష్టాల నుండి అంటే పెదవుల నుండి పుట్టినవి కంఠోష్టాలు. కంఠోష్టాలు అని అంటే ఏంటిది? పెదవుల నుండి పుట్టినవి. అవేంటి? ఓ ఓ ఔ. కంఠతాళవ్యాలు ఏ ఏ I, కంఠోష్టాలు ఓ ఓ ఔ. బాగా గుర్తుపెట్టుకోండి, కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు చాలామంది. కంఠతాళవ్యాలు అంటే ఏ ఏ I, కంఠోష్టాలు అని అంటే పెదవుల నుండి పుట్టినవి కంఠోష్టాలు, ఓ ఓ ఔ. దంత్యోష్టం అంటే దంతం మరియు పెదవుల నుండి పుట్టినవి. ఓష్టం అంటే పెదవులు, దంత ప్లస్ దంతము పెదవుల నుండి పుట్టినవి. ఇవి వా వర్ణం. వా దంతం మరియు పెదవుల నుండి పుడుతుంది వా అనే అక్షరం. ఇది బాగా గుర్తుపెట్టుకొని ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు.